ఈరోజు Katasani Rami Reddy గారు మా మామగారికి మద్దతుగా ప్రతి ప్రతి ఇంటికి గడప గడప ప్రచారం జరగడం చేయడం జరుగుతూ ఉన్నది. ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా, ఏ గడపకి వెళ్ళినా ప్రజలు బై హార్ట్గా జగన్ ఇచ్చిన పథకాలు చెప్పడం జరుగుతూ ఉన్నది. మేము నోరు తెరిచి ఈరోజు వాళ్ళని అమ్మ మాకు ఓటేసి గెలిపించండి అని అడగాల్సిన అవసరం లేదు. ఆయన ఇచ్చిన పథకాలతో, ఆయన చేసిన సంక్షేమంతో ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క మనిషి ఈరోజు జగనన్ననే గెలవాలి అని కోరుకుంటూ జగనన్నకే వేస్తా అని చెప్తున్నారు. ముగ్గురు కాదు, ముప్పై మంది కాదు, మూడు వందల మంది కలిసి వచ్చినా గెలిచేది అక్కడ జగనన్నే, ఇక్కడ రామిరెడ్డి గారే. అది ఎవరు మార్చలేరు. ఈరోజు ఇంత సంక్షేమము, ఇన్ని పథకాలు ప్రతి ఒక్క ఇంటికి చేరుతున్నాయి. ఒక వాలంటీర్ సంస్థను తీసుకొచ్చి ఇంత గొప్పగా నడిపించింది ఉట్టి ఏకైక మన జగనన్న గారు మాత్రమే. ఖచ్చితంగా రామిరెడ్డి గారు ముప్పై వేల మెజారిటీతో ఖచ్చితంగా ఈసారి Banaganapalle నియోజకవర్గం MLA గెలవబోతున్నారు. ఈరోజు పింఛన్లు కానీ, అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ ప్రతి ఒక్కరు అందుకొని ఎంతో ఆనందంగా ఉన్నారు. మా వెనకాల ఎవరూ లేరండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం జగనన్న వెనకాలే ఉన్నారు. Banaganapalle నియోజకవర్గ ప్రజలందరూ రామిరెడ్డి వెనకాలే, రామిరెడ్డి గారు వెనకాలే ఉన్నారు. మా గెలుపు తథ్యం. ఈరోజు ఖచ్చితంగా విజయం మనదే లేండి అన్న. ఈరోజు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి చూసుకుంటే Banaganapalle నియోజకవర్గంలో ఇంత అభివృద్ధి జరగడం మొదటిసారి, అవునా కాదా అన్న? ఇదంతా మా మామగారు Katasani Rami Reddy గారు వచ్చినాకే జరిగినది. ఆయన మీ వాడన్న, ప్రజల మనిషి, ప్రజల కోసం బ్రతికే మనిషి, ప్రజా మనిషి. ఆయన ఏ రోజైనా మీ గురించి, మీ సమస్యల గురించి ఆలోచించే మనిషి ఆయన. ఈరోజు సంక్షేమ పథకాలే కానీ, జగనన్న ఇచ్చే ఏ పథకమైనా సరే, మన పింఛనే కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, అమ్మ ఒడి కానీ, సున్నా వడ్డీ కానీ ప్రతి ఒక్కటి జగనన్న ఇస్తే ప్రతి ఒక్క పథకం మీ ఇంటికి చేరేలా, అందేలా రామిరెడ్డి గారు కృషి చేస్తూ ఉన్నారు, కష్టపడతా ఉన్నారు. పొద్దున ఆరు గంటలకు లేస్తే రాత్రి పన్నెండు గంటల వరకు మీ గురించి ఆలోచిస్తాడన్న. ఈరోజు నందవరంలో సీసీ రోడ్లే కానీ, లైట్లే కానీ, సిమెంట్ రోడ్లే కానీ తెచ్చింది ఎవరన్నా చెప్పండి మీరే? Katasani Rami Reddy గారా కాదా? ఈరోజు ఎన్నో చెప్తా ఉన్నారు అవతల పార్టీ వాళ్ళు, అది ఇస్తాం ఇది ఇస్తామని. అన్ని దొంగ హామీలు. జరిగితేనే చేస్తామన్నది జగనన్న రామిరెడ్డి గారు మాట, జరగపోతే జరగదనే చెప్తారు. ఈరోజు మీకోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఏమైనా చేస్తారు. ఈ ఐదేండ్లలో రెండేళ్లు కరోనా పోతే వాలంటీర్ సంస్థ సంస్థ తెచ్చి ప్రతి ఇంటికి పథకాలు ఆగకుండా చేసినారా లేదా?
ఐదేళ్లలో రెండేళ్లు కరోనాలో పోతే మూడేళ్లే మన ప్రభుత్వం నడిచింది. మూడేళ్లలో ఇంత అభివృద్ధి జరిగింది. పద్ పద్నాలుగేళ్లలో ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడు గారు ఇంత అభివృద్ధి చేశారా? చేయలేరు. పద్నాలుగేళ్లలో లేని అభివృద్ధి మూడేళ్లలో చూస్తే ఇంకో వచ్చే ఐదేళ్లలో ఎంత అభివృద్ధి జరుగుతుందన్నా? జరుగుతుందా లేదా? నేను ఒకటే చెప్తున్నానన్నా, అక్కడ ముగ్గురు ఏకమైనారు. ముగ్గురు కాదు, ముప్పై కాదు, మూడు వందలు కాదు, ఎంత మంది వచ్చినా గెలిచే జగన్ అన్నే ఇక్కడ MLA రామిరెడ్డి గారే. మా వెనకాల ఎవ్వరు లేరన్నా. మా వెనకాల మేం చేసిన మంచి, మీరు పెట్టుకున్న నమ్మకం, మీరే మా కుటుంబం, మీరే మాకు రక్ష, మీరే మమ్మల్ని గెలిపించేది ఈనాడు. ఇంకొకసారి Katasani Rami Reddy గారు MLA అయితే Banaganapalle తలరాత మారిపోతుందన్న, అది మీకు తెలుసు. ఒక్కసారి గట్టిగా చెప్పండి అన్న, ముప్పై వేల మెజారిటీతో Katasani Rami Reddy గారిని గెలిపిద్దామా? గెలిపిద్దామా? సిద్ధమా? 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 జై జగనన్న.